టీఆర్ఎస్ మించి ఏ పార్టీ గెలవదు.
ఎందుకు అట్లా?
ఎందుకంటే అది ఇక్కడ చేసిన సేవలు అట్లాంటివి. ఆయన మాగంటి చేసిన సేవలు, ఆయన అందరూ ఇట్లా వచ్చిండు, అన్ని గుళ్ళ గోపురాలకు మసీదులకు మందిర్లకు అన్నిటికీ ఇచ్చిండు. ఆయన సేవలు చాలా బాగున్నాయి. వీళ్ళు ఎప్పుడో ఎలక్షన్ అప్పుడు వస్తారు, ఆయన్నే అనుక్షణం ఈయనే ఉంటుండే.
మరి కాంగ్రెస్ వాళ్ళు ఏంది 6 గ్యారెంటీలు ఇచ్చినాము, అంతా మంచిగా అందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారు వాళ్ళు అంటారు.
ఈడ ఒక బస్సుదే కదా ఇచ్చింది, ఒక బస్సుదే అది చేసిండు.
అంటే ఇప్పుడు అమ్మలక్కలందరూ ప్రయాణం మంచిగా ఫ్రీగా చేస్తున్నారు కదా.
అమ్మలక్కలకు అది చేసిండు, ఈ అన్నీ పెంచేసిండు రేట్లు, అన్నిట్లో పెంచేసి ఇంట్లో తగ్గి ఇది అది చేసిండు అంతే.
ఏం పని చేస్తారు మీరు?
నేను డ్రైవర్ అండి, మమ్మల్ని నిండా ముంచిండు. మా Auto driver సర్వనాశనం అయింది.
ఏం డ్రైవర్? ఎట్లుంది మరి ఆటో కారోబార్?
ఆయన ఎప్పుడు దిగిపోతాడా అని చూస్తున్నాం అంతే. ఆయన ఎప్పుడు దిగుతాడు, గద్దె దిగితే కేసీఆర్ ఉన్నప్పుడు కొంచెం బాగుండే,
కేసీఆర్ ఉన్నప్పుడు ఎంత సంపాదించేది రోజు?
మేము మంచిగా సంపాదించేది 1500-1600 అయ్యేది. ఇప్పుడు 600 కూడా అవుతలేదు, 1500 అట్లా అయ్యేది.
మరి ఇప్పుడు అప్పటికిప్పటికి సంపాదనలో తేడా వచ్చినప్పుడు నీకు ఇంట్లో నడవడం, పిల్లలు చదివించుకోవడం ఎట్లా ఉండు?
వచ్చిందా ఏం చేస్తాం, ఏం చేస్తాం? మా భార్యలు పనులకు పోతురు, పిల్లలు పనులకు పోతురు. అప్పుడు నేను ఒక్కనే పని చేస్తుండే, ఇప్పుడు వాళ్ళు కూడా పని చేస్తారు. ఏం చేస్తాం, దేవుని మొక్కుతున్నాం, ఎప్పుడు దిగుతాడో గద్దె.
ఇందే ఇప్పుడు రేషన్ కార్డులో సన్న బియ్యం ఇస్తూనే ఉండే, మళ్ళీ 200 యూనిట్లు ఉచిత కరెంట్ వస్తూనే ఉండే, సబ్సిడీ గ్యాస్ వస్తూనే ఉండే.
అది వస్తలేదన్న, ఒక్కటే బస్సుకు ఒక్కటే అది వస్తలేదు.
నిజాలు చెప్పాలన్నా, ఎందుకంటే ఒకనే మనం చెప్పంగానే కాదు కదా.
ఒక్క మాకు వచ్చింది ఏంటి తెలుసా, ఒకటే బస్ ఫ్రీ అనేది ఇక్కడ పబ్లిక్ వచ్చింది, అదొకటి, ఒకటి కరెంటుది ఒకటే అంతే. ఇక వేరే ఏం కాలే, ఏం సన్న బియ్యం వస్తున్నాయి, అది అప్పుడు కూడా వచ్చినాయి, ఇప్పుడు కూడా వచ్చినాయి, సన్నయో దొడ్డయో వస్తున్నాయి, అప్పుడు వచ్చినాయి ఇప్పుడు వస్తున్నాయి, పర్లేదు.
కాదు. సన్న బియ్యం వేయట్లేరా రేషన్ కార్డు మీద?
సన్న బియ్యం అయితే కొంచెం సన్నయ్య వస్తున్నాయి. ఇక అంతేకాక
సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందంటావా, కేసీఆర్ పాలన బాగుందంట?
సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగలేదన్న, అసలు ఏం బాగలేదు.
మరి ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నావు ఈసారి?
కేసీఆర్ ఉన్నప్పుడే మేమా ఇక పక్కా ఇదే టీఆర్ఎస్ఏ. ఆ మాగంటి చేసిన సేవలు బాగున్నాయన్న, ఆయన్ని అనుక్షణం ప్రజల్లో తిరిగిండు అన్నట్టు, అనుక్షణం ఆయన్ని పార్టీలో ఉన్నా లేకున్నా ఇక బాగా దగ్గరనే మాకు, ఎప్పుడు ప్రజల్లోనే ఉంటుండే, పబ్లిక్లోనే నడుస్తుండే.
చూసినావా ఎప్పుడన్నా మాగంటి గోపినాథ్ని? ఓకే,
అని ఇప్పుడు గుడికాడు ఏదైనా పెట్టి చేయాలంటే దానికి ఇస్తుండే, మస్జిదోళ్ళు ముస్లింలు మస్జిద్ల కంటే ఇస్తుండే, చర్చిలో పోతే చర్చిలో ఇస్తుండే, అందరు ఎక్కడ ఏదైనా ఇస్తుండే.
అందరికీ.
అంటే ఈ అన్న మంచోడే, ఎవరు నవీన్ అన్న పర్లేదు, ఆయన బ్యాక్గ్రౌండ్ అంతా మంచిదే. కానీ అక్కడ హైకమాండ్ చేయబట్టి గెలవడు, హైకమాండ్ చేయబట్టి పక్క టీఆర్ఎస్కు 75% టీఆర్ఎస్కి పడతాయి ముస్లిం ఓట్లు, పక్క మైనార్టీ ఓట్లన్నీ టీఆర్ఎస్కి పడతాయి.
ఓకే, ఇక్కడ ముస్లిం ఓట్లు ఎవరికి పడతాయంటావు అన్న? ముస్లిం ఓట్లు. మరి ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నావు ఈసారి?
ఇక మేమంటే వేస్తాంలే ఎవరికో వాళ్ళకి, కానీ ఇక నాకు నవీన్ అన్న బాగా దగ్గరనే, కాకపోతే అన్నను కాదనేది హైకమాండ్ చేసిన పాలన ఇది ఏంది, ఒక్కటి నెరవేర్చలే, ఒక్కటి అది కాదు.
అంటే ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు అని?
ఈడ గెలుసు టీఆర్ఎస్ గెలుతుంది పక్క.
ఇక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు నడుస్తున్నాయి కామా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
కంపల్సరీ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందండి.
ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఉంది, బీజేపీ పార్టీ గెలవదంటారా?
బీజేపీ గెలవదు, కాంగ్రెస్ రాదు. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ గారు చేసిన మంచి పనులే జూబ్లీ హిల్స్ కంపల్సరీ గెలుపు ఖాయం.
అంటే kcr పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా అంటే ఏం చెప్తారు?
kcr పాలనే బాగుందని చెప్తారు. ఎందుకంటే 10 సంవత్సరాలలో kcr గారు ఏం చేశారు, 22 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది అందరికీ తెలుసు. జనాలు అందుకనే kcr గారికే ఓటేస్తారు.
6 గ్యారెంటీలు అమలు చేస్తున్నాం, అమలక్కలందరూ ఫ్రీగా తల్లిగారింటికి పోవాలన్నా అత్తగారింటికి పోవాలన్నా ఫ్రీగా వెళ్ళిపోతున్నారు, మంచిగా సీట్లలో కూర్చొని అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. 200 యూనిట్లు ఉచిత కరెంట్ వచ్చింది అంటారు, సబ్సిడీ గ్యాస్ వచ్చింది అంటారు, మహాలక్ష్మి పథకం కింద 2500 వచ్చింది అంటారు. మీకు రావట్లేదా? మరి ఏంది, ఎంత తీసుకుంటారు?
2500 ఎవరికి ఇచ్చారండి?
మీరు చెప్పాలి, వస్తుందా రావట్లేదా?
అదే చెప్తున్నా, మిమ్మల్ని అడుగుతున్నా, మీరే కదండి క్వశ్చన్ వేసింది. ఎక్కడ ఎవరికి వచ్చినాయండి?
ఇస్తున్నా అని వాళ్ళు అంటున్నారని చెప్తున్నా మీకు.
ఎవరికి రాలేదు. కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తున్నారు. ఎవరు చేశారండి? ఏ ప్రభుత్వం ఇచ్చింది? వీళ్ళు ఇచ్చారా కాంగ్రెస్ వాళ్ళు?
మీరు కాలేదా?
మాకేమీ రాలేదు. వస్తే ఎందుకు మాట్లాడతాం? హ్యాపీగా పాలాభిషేకం చేస్తాం. ఆరుగారే
అంటే వచ్చినా కూడా వచ్చినా అంటే ఎవరైనా తీసుకుపోతారని చెప్పట్లేరు.
ఎందుకు చెప్తామండి? ఎట్లా వచ్చినాయి అంటే ఎవరైనా మహిళ హ్యాపీగా ఇంట్లో కూర్చొని 2500 వస్తున్నాయంటే హ్యాపీగా తీసుకుంటారు. రాకపోతే రాలేదు కాబట్టి రాలేదని చెప్పేది. కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు ఎవరు చేశారు? అదొకటి చెప్పండి మాకు. ఏ ప్రభుత్వం ఎవరు చేశారు? రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిందా? మరి ఫ్రీ బస్సులను పెట్టి మహిళల వాల్యూ తీసేస్తున్నారు. ఆ డ్రైవర్లు, కండక్టర్లు ఆ బస్సు రాంగ్లోనే ఈ జనాలు లేడీస్ అందరూ పోయి ఫ్రీ బస్కి ఎగబడుతున్నారు. జనాలు కొట్టుకుని లేడీస్కున్న గౌరవం పోతుంది ఆ ఫ్రీ బస్ వల్ల. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ఇక కరెంటు బిల్లు, కరెంటు ఎవరికి వస్తుందండి ఫ్రీగా? 200 యూనిట్లు అయితే కరెంటు బిల్లు వస్తూనే ఉంది. ఇప్పుడు మినిమం మనిషి 200 యూనిట్లే టార్గెట్ పెట్టుకుని కరెంటు బిల్లు అడుకుంటామా? అంతే కదా. ఇప్పుడు కొంతమంది ఇంట్లో అవి ఉంటాయి, ఫ్యాన్లు ఉంటాయి, మిక్సీలు ఉంటాయి. మరి 200 యూనిట్ల కంటే ఎక్కువే వస్తుంది కదా. అది కూడా ఓన్లీ వైట్ రేషన్ కార్డు ఉన్నోళ్ళే. వైట్ రేషన్ కార్డు లేని ఫ్యామిలీస్ చాలామంది ఉన్నారు. మరి వాళ్ళందరికీ అయితే ఫ్రీ ఇవ్వట్లేదు కదా.
అయితే kcr ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి ఇవన్నీ డెలివరీ అయినప్పుడు కిట్ కూడా ఇచ్చేది. అట్లా అప్పుడు బాగా అనిపించిందా? ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత షాదీ ముబారక్ ఇస్తా అన్నాడు, తులం బంగారం అన్నాడు, ఇవన్నీ ఈ పరంగా ఏమనుకుంటారమ్మా?
అది కూడా చెప్తున్నా. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కళ్యాణ లక్ష్మి అన్నారు, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం అన్నారు. ఎవరికన్నా వచ్చిందా? ఏ మహిళ కన్నా ఎవరన్నా పెళ్ళైన నూతన దంపతులకు వచ్చిందా? మాగంటి గోపీనాథ్ గారు ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి పథకం కింద షాదీ ముబారక్ కింద మాగంటి గారు ఏం చేసేవారంటే ఒక శారీ గిఫ్ట్కి ఇచ్చేవాళ్ళు ప్రతి ఒక్క ఇంట్లో. ఇప్పుడు బోనాల పండుగ వచ్చిందంటే బోనాల పండగకి శారీస్ ఇచ్చేవాళ్ళు. తర్వాత మాకు పెద్ద పెద్ద పండుగలు ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే బతుకమ్మ పండుగ ఉంది. బతుకమ్మ పండగకి అందరికి మహిళలకి చీరలు వచ్చినాయి. మొన్న కూడా మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత కూడా సునీత మేడం కూడా ఇచ్చారు అందరికీ. మా డివిజన్
అంటే బతుకమ్మ కంటే బతుకమ్మ చీరలు ఇచ్చారు kcr వాళ్ళు, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళు కూడా ఇందిరమ్మ చీరలు అని ఇచ్చారుగా.
ఎవరికి ఇచ్చారండి? ఏమో మా బోరబండకైతే రాలేదండి. మరి మాకెవరికి రాలేదు.
మీకు అందలే?
మాకు ఓన్లీ మాగంటి సునీత మేడం ఇచ్చిన చీరలే మాకు అందినాయి. మాకు ఏ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినవి అయితే మాకేం అందలేదు.
అంటే చీరలు ఇచ్చింది కాబట్టి మాగంటి సునీతకు ఓటేస్తా అంటున్నావు.
చీరలు ఇచ్చింది అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఏదైనా కుల మతాలకు అతీతంగా చేశారు మాగంటి గోపీనాథ్ గారు ఉన్నప్పుడు. kcr ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అంతే చేశారు. ఈ కులము ఆ కులము అని చెప్పి కులాల గురించి ఏమీ చేయలేదండి. అన్ని పండుగలు చేశారు. రంజాన్కి ముస్లిమ్స్కి రంజాన్ తోఫా ఇచ్చారు. అన్ని విధాలుగా చేశారు.
మాగంటి సునీత మహిళ, ఆమెకి రాజకీయ అనుభవం లేదు, ఆమెకి వస్తే ఆమె అందుబాటులో ఉండదు. నేనే నవీన్ యాదవ్ ఏమంటున్నా అంటే 2 కిలోమీటర్ దూరంలో ఉంటాను, మీకు అందుబాటులో ఉంటానని ఆయన అంటున్నాడు.
మహిళలు దేనిలో రాలేదండి?
మహిళలు అన్ని రంగాల్లో ఉన్నప్పుడు ఇందులో ఎట్లా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒక దాంట్లో ఎట్లా వెనక పెడతారు మహిళ అయితే? వెనక ఇప్పుడు ప్రతి మగవాని విజయం వెనక ఆడవాళ్ళు ఉంటారని చెప్పి చెప్తారు. మాగంటి గోపీనాథ్ గారు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి ఆయన వెనక లేడీ ఆ మహిళే ఉండి నడిపించిందని చెప్పి అనుకోవచ్చు కదా. అన్న ముందున్నారు. మాకు ఏ ప్రోగ్రామ్స్ అయినా మేడమే వెనక చూసుకునేవాళ్ళు. శారీస్ విషయం కానీ గిఫ్ట్ల విషయం కానీ ప్రతి ఒక్క కిచెన్లోకి పోయినా మాగంటి గోపీనాథ్ గారే గుర్తొస్తారు. ఎందుకు అంటే కేటీఆర్ అన్న బర్త్డే అప్పటికి అందరం బ్లడ్ డొనేషన్ చేసేవాళ్ళు. నేనే చేశాను 2 సార్లు, లాక్డౌన్లో చేసా, తర్వాత చేసా. నాకు 2 సార్లు కుక్కర్ వచ్చింది. మరి మాగంటి గోపీనాథ్ వాళ్ళ భార్య తీసుకొచ్చింది అనుకోవచ్చు కదా. అన్న ఈ ఎలక్షన్ ఈ టైంలో బిజీగా ఉంటే ఆమె చూసుకుంది అనుకోవచ్చు కదా. ఎందుకంటే మహిళలను అంత చీపు తీసేస్తారు. మొన్న కూడా ఆ సార్ అన్నారు, ఒక ఆయన అన్నారు, ఏడుపు అంటే దొంగ ఏడుపు అంటే ఎవరన్నా భర్త చనిపోయి ఆమె ఒక జన సముద్రంలో ఉండి అంతమంది జనాలను చూసుకుని ఆయన భర్త గుర్తొచ్చిండని చెప్పి అనుకోవచ్చు కదా. దొంగ ఏడుపులు ఎట్లయితాయండి అవి? ఇప్పుడు వాళ్ళు కూడా లేడీస్ ఉన్నారు, బై మిస్టేక్ వాళ్ళ భర్త చనిపోవచ్చు, ఆమె లేడీ కూడా ఏడిస్తే అంతే అనుకోవచ్చా?
అంటే మీరు ఒకటి చెప్పండి, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి అమ్మలక్కలకు కావచ్చు, పెద్దమ్మలకు, అమ్మమ్మలకి మీది పక్క నుండి ఏదో ఆ పిచ్చాపాటి సంభాషణ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మీరు వాళ్ళకి ఏం చెప్తున్నారమ్మా?
మేము ఎన్నికల్లో జరిగింది ఎందుకంటే నేను బీఆర్ఎస్ పార్టీ తరపునే ఉన్నాం. మేము కూడా నేను డోర్ టు డోర్ ప్రచారం చేసిన, అందరూ ఓటర్ ఐడి కార్డులు మేము దాదాపు 1000 కలెక్షన్లు, 1000 అంటే 1000 ఓటర్ ఐడి కార్డులు నేను చెక్ చేశా. నేను ప్రతి ఒక్కరికి నేను కండవా వేసుకోకుండా నేను వెళ్ళా, అందరికీ డోర్ టు డోర్ నేను వెళ్ళా. వాళ్ళందరి జనాల మనసులో ఏముంది అంటే ఈసారి నెక్స్ట్ సునీతమ్మే రావాలి, మాగంటి గోపీనాథ్ గారి ఆశ సునీత మేడం ఏంటి విషయంలో మనము గెలిపించుకోవాలి అని చెప్పి ప్రతి ఒక్క మహిళ కోరుకుంటుంది.
అయితే ఒక విషయం చెప్పండి, మీరు బీఆర్ఎస్ పార్టీకి ఇష్టపడతారు కాబట్టి బీఆర్ఎస్ గురించి ఇంత గొప్పగా చెప్తున్నారని అంటారా?
బీఆర్ఎస్ గురించి నేను గొప్పగా చెప్పడం కాదు, ప్రతి ఒక్క మహిళను అడిగినా అదే చెప్తుంది. ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు రాజకీయ కోణంలో ఆలోచించొద్దు. మనకేం కావాలండి? ఇప్పుడు మనకి ఒక రాజకీయ నాయకుడికి ఓటేయాలి అంటే మనకి ఏమేమి కావాలి అవన్నీ మాగంటి గోపీనాథ్ గారు చేశారు.
ఇప్పుడు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చాము, 50,000 ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు. నిరుద్యోగులందరూ కూడా వాళ్ళకి కొలువుల జాతర చేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా చెప్పారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
22 నెలల నుంచి మరి ఎందుకు ఇవ్వలేదండి? 22 నెలలు అవుతుంది పాలనలోకి వచ్చి 22 నెలల నుంచి పరిపాలిస్తున్నారు. మరి ఏదండి ఎవరికి ఇచ్చారు? నిరుద్యోగులకి ఉద్యోగాలు ఎవరికి ఇచ్చారు? ఇంక ఇప్పుడు రోడ్లు ఉన్నాయి. ఎలక్షన్ కోడ్ పడిన తర్వాత ఎవరైనా రోడ్లు పగలు కొడతారా? ఎలక్షన్ కోడ్ పడిన తర్వాత రోడ్లు పగలు కొట్టారు మా వాళ్ళు. మరి వర్క్ చేయరండి ఇప్పుడు. మరి ఇట్లుంటాయి వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ మాటలు.
సూటికి ఒకటే అడుగుతాను, ఎవరు గెలుస్తారంటారు ఇక్కడ?
కంపల్సరీ బీఆర్ఎస్ గెలుస్తుంది, కంపల్సరీ పక్కా 99% 100% బీఆర్ఎస్ గెలుస్తుంది.
మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా.